ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక చూడండి, 5వ అధ్యాయము 1-2 వచనాలు మనం చదువుకుందాం.
కావున మీరు ప్రియులైన పిల్లల వలె
కావున మీరు ప్రియులైన పిల్లల వలె
దేవుని పోలి నడుచుకొనుడి.
దేవుని పోలి నడుచుకొనుడి.
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి
క్రీస్తు మిమ్మును ప్రేమించి
పరిమళ వాసనగా ఉండుటకు
పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు
మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను
తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను.
బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి.
అలాగునే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. చాలు. ఈ మాటలు మన వినుకుడిలో ప్రభు దీవించి ఆశీర్వదించినట్లుగా పరిశుద్ధాత్మ సహాయాన్ని కొద్ది నిమిషాలు మనమందరూ కూడా ప్రార్థన పూర్వకంగా దేవుణ్ణి మనం అడిగి కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుని ధ్యానం చేసుకుందాం. మహోన్నతుడు అయిన తండ్రి, మహాపరిశుద్ధుడైన ప్రభువా, మీ ఘనమైనటువంటి దివ్యమైన నామమును బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. మీ సేవకులు రత్నబాబు గారిని బట్టి మీకు వందనాలు, అమ్మగారిని బట్టి, బిడ్డలను బట్టి, పరిచర్యలు బట్టి స్తుతిస్తున్నాం. మానక ఎన్నో నెలలు సంవత్సరాల నుంచి జరిగించబడుతున్నటువంటి పరిచర్యలో మీ గొప్ప నాయన తండ్రి అయా ప్రభా దీవెన ఆశీర్వాదాలు పరిచర్యలో జయం అనుగ్రహించండి. మరి ప్రభా కూడినటువంటి సేవకులు మా మా ప్రయాణాల్లో తోడుగా ఉండి ఈ ఆరాధనలు ఎంతవరకు నడిపించారు. కొద్ది నిమిషాలు మీ లేఖనాలు ధ్యానించడానికి మేము సిద్ధపడుతున్నాం. అయా మమ్మల్ని మరుగు చేయండి ప్రభా, మమ్మల్ని బలపరచండి. మీ వాక్యం చేత మమ్మల్ని దర్శించండి. మీ వాక్యం చేత మా కళ్ళును ప్రభా తెరవండి. మీ వాక్యం చేత మీ యొక్క ప్రభా మీ స్తోత్రాలు, మీ ఉపదేశము ప్రభా, మీ మార్గము మాకు బయలుపరిచే సహాయం చేయమని నిలబడచ్చు మీ సేవకును మరుగు చేసుకో అయ్యా, మాతో మీరు మాట్లాడి దర్శించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చదువుకున్నటువంటి వాక్య భాగంలో అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఈ 14 పత్రికలు స్వయంగా ఆయన రచించినట్లుగా మనం చూస్తున్నాం. ఈ ఎఫెసీ రాసినటువంటి పత్రిక కూడా వీటిని చెరపత్రికలని పిలుస్తూ ఉంటారు. చెరలో ఉన్నప్పుడు ఈ పత్రిక వ్రాయటం జరిగింది. ప్రియదేవుని బిడ్డలారా, క్రీస్తు నిమిత్తమైన దేవుని యొక్క సువార్తను ప్రకటించబడుచు దేవుని కొరకు అప్పగించుకుని శ్రమలకైనను శోధనకైనను ఎలాంటి ఇబ్బందులకైనను ఎన్ని కలిగినను అన్నిటి కూడా అప్పగించుకున్నటువంటి వాడిగా పౌలు గారు మనకు కనబడుతున్నాడు. అందుకని చెరసాలు కూడా వెళ్ళటానికి ఇష్టపడిపోయాడు. క్రీస్తు కొరకు ఖైదీగా, సంఘం కొరకు, క్రీస్తు కొరకు ఖైదీగా అనిపించుకోవటానికి ఏమాత్రం కూడా సిగ్గుపడలేదు, ఇష్టపడుతున్నాడు. Praise lord. ఈ మాటలు మనము కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఒక చక్కటి మాట ఇక్కడ మనకి కనబడుతుంది. ఆయన క్రీస్తు మిమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. యేసుక్రీస్తు ప్రభువారు మనము దేవుని సన్నిధిలో ఒక మంచి సువాసన కలిగి పరిమళ వాసనగా ఉండటానికి ఆయన మన కొరకు బలి అయిపోవటానికి అప్పగించుకున్నాడని మాట్లాడుతున్నాడు. అలాగనే అర్పణముగా ఆయన అప్పగించుకున్నాడు. అంటే ఇక బలి అవటానికంటే బలిగా అర్పించేసుకున్నాడు. అంటే మనము పరిమళ వాసనగా ఉండటానికి దేవుని సంఘమైనటువంటి మనము దేవుని సన్నిధిలో ఆయనతో కూడా ఉండటానికి, ఆయనతో కలిసి జీవించటానికి, ఆయన మాదిరి ఉండటానికి ఆయన మన కొరకు ఆయన బలి అయిపోవటానికి కూడా ఆయన అప్పగించేసుకున్నాడని పౌలు గారు మాట్లాడుతున్నాడు. ఆయన బలి అయిపోవటానికి అప్పగించుకున్నప్పుడు ఇక మనం ఖైదీగా ఉండటానికి అప్పగించుకుంటానికి తప్పే ఉంది. ఖైదీ అయినటువంటి ఆ పౌలు గారు చెరసాల్లో ఉండి కూడా బాధపడుతున్నప్పుడు కూడా తన బాధలు రాయట్లేదు, కానీ సంఘానికి, ఎఫెసు సంఘానికి ఆనందించుడి, ఆనందించుడి. యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి మనము ఆనందించాలి. ఆయన కలిగిన దాన్ని బట్టి మనము ఆనందించాలి. కానీ ఏమాత్రం కూడా మనము భయపడకూడదు, సిగ్గుపడకూడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారే మన కొరకు అప్పగించేసుకుంటే దేవుని సంఘమైనటువంటి మనము ఇంకా ఎలా ఉండాలి? మనం కూడా అప్పగించేసుకోవాలి.
ఈ అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు అప్పగించుకొనేను, బలిగాను, అర్పణముగా అప్పగించేసుకున్నాడు. మనము సువాసనగాను మంచి జీవితము, సాక్షి జీవితము దేవుని కొరకు మనం జీవించటానికి. అంతేకాదు, అదే అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు 27వ వచనాలు కూడా మనం చూస్తున్నప్పుడు చూడండి, అక్కడ అంటున్నాడు, ఇంకా దేని కొరకు ఆయన అప్పగించుకున్నాడు? ఆ 28 కూడా మనం చూద్దామండి. సారీ 27.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి. అటువలే క్రీస్తు
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
సంఘమును ప్రేమించి అది కళంకమైన ముడతాయనను అట్టిది మరి ఏదైనా పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను
ఈ అధ్యాయంలో మనం చూస్తున్నాం, ప్రభువు దేని కొరకు అప్పగించుకున్నాడు? ఆయన దేని కొరకు అప్పగించుకున్నాడు? బలిగా అర్పించుకున్నాడు, అర్పణముగాను దేవునికి అప్పగించేసుకున్నాడు. దేని కొరకు అంటే దేవుని పిల్లలమైనటువంటి మన కొరకే, సంఘము కొరకే. అంటే మనము పరిశుద్ధంగా ఉండాలని, నిర్దోషమైనటువంటి సంఘముగా ఉండాలని, మహిమగల సంఘముగా ఉండాలని. Praise the lord. అని దేని కొరకు అప్పగించుకున్నాడు? దేవుని ఎదుట మనము కళంకముగా ఉండకూడదు, ముడతగా ఉండకూడదు, ఏ మచ్చ, ఏ విధమైనటువంటి మలినము కాకుండా పరిశుద్ధంగా ఉండాలని, నిర్దోషంగా ఉండాలని, మహిమగల సంఘంగా ఉండాలని ఆయన అప్పగించుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord. ఆయన మన కొరకు బలిగా అర్పించుకున్నాడు, ఆయన అప్పగించేసుకున్నాడు. ఏమేమి అప్పగించుకున్నాడు ఆయన అంటే, ఆయన ఎప్పటి నుంచి అప్పగించుకున్నాడు అంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే చాలా మరి సమయం అవుతుంది, కానీ మనం కొంచెం మనము ఒకసారి మనం కూడా మనం ఆలోచన చేద్దాం. ఆయన అప్పగించుకున్నటువంటి విధానము చూస్తే ఆయన బాల్యం మొదలుకుని ఆయన సిలువలో ప్రాణం పెట్టినటువంటి అంతవరకు కూడాను ఆయన ప్రతి విషయంలో కూడా దేవునికి అప్పగించేసుకున్నాడు. మన కొరకు, సంఘం కొరకు అప్పగించుకున్నాడు. ఆయన ప్రతి విషయంలో కూడా అప్పగించుకున్నాడు. ఆయన శరీరాన్ని అప్పగించుకున్నాడు. అనేక సార్లు కూడా ఆయన దప్పికొన్నాడు, ఆకలి కొన్నాడు. అలాగే ఆయనకు చెమటోర్చాడు కాలినడకలో. ఇట్లాగా మనం చూస్తున్నప్పుడు టోటల్గా ఏ విషయంలో కూడా సుఖము అనే దానికి లేకుండా ఆయన బలిగా మారిపోయాడు. ఒక సిలువ శ్రమలు మాత్రమే కాదు, ఒక బలిగా మారింది టోటల్గా ఆయన చిన్న ప్రాయం మొదలుకుని. ఎందుకంటే ఆయన పుట్టినప్పుడే ఆయనకు స్థలం లేదు. ఒక పశువుల తొట్టిలో ఆయన పరుండ పెట్టబడ్డాడు. ఇట్లా మనము ఆలోచించినప్పుడు ఈ విధంగా మన కొరకు ఆయన అప్పగించేసుకున్నాడు. తండ్రి చిత్తం నెరవేర్చడానికి అప్పగించుకున్నాడు. ఎందుకంటే మనము పరిశుద్ధంగా ఉండాలని, నిర్దోషమైన సంఘంగా ఉండాలని, మహిమగల సంఘంగా ఉండాలని. Praise the Lord. ఈ రాత్రికాల సమయంలో మనము ఆయన గురించి మనము ఆలోచించుకుంటున్నటువంటి సందర్భాలలో ఆయన మన కొరకు అప్పగించుకున్నాడు. మనము కూడా దేవుని కొరకు మనము అప్పగించేసుకోవాలి. ప్రతిరోజు కూడా, ప్రతిరోజు కూడా, ప్రతిరోజు కూడా మనం అప్పగించుకుంటూనే ఉండాలి. మరి సేవకులు రత్నబాబు గారు వారి సాక్ష్యం నేను చదివాను. మరి ప్రభుని నమ్మక ముందు ఎంతో రోత జీవితం, ప్రభు నమ్ముకున్న తర్వాత ఎంతో నెమ్మది, సమాధాన, క్షేమము, ఆ విలువైనటువంటి జీవితాన్ని దేవునికి అప్పగించుకుని తన సొంత పనులు కూడా లెక్క చేయకుండా కొంతమందిని దేవుని రాజ్యానికి అప్పగించాలని వారు వారు జీవితాన్ని దేవునికి కుటుంబ సమేతంగా అప్పగించుకున్నారు. Praise the Lord. అలా దేవునికి అప్పగించుకున్నటువంటి అపోస్తలులు, అలా దేవునికి అప్పగించుకున్నటువంటి వారు వారి జీవితాలు ఈరోజు మనం కూడా అన్ని విషయాలు కూడా మనము ఇంకాను ఇంకాను మనము ప్రభు మాదిరిగా మనం కూడా అప్పగించుకుని దేవుని సన్నిధిలో మనము ముందుకు సాగుదము గాక. ఆమేన్. అందరు గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని మనము ప్రభువుకు మనము అప్పగించుకుంటూ మనము దేవుని సన్నిధిలో మనము జాగ్రత్త కలిగి మనము నడుచుకోవాలని దేవుని వాక్యం మనకి చెబుతుంది. చూడండి, ఎలా మనము దేవుని సన్నిధిలో పరిశుద్ధంగాను మహిమగల సంఘంగాను నిర్దోషమైనటువంటి సంఘంగా ప్రభువు మన కొరకు అప్పగించుకున్నాడు. కాబట్టి మనము దేవుని కొరకు అప్పగించుకుని మనం ఎలా నడుచుకోవాలంటే 5వ అధ్యాయం మొదటి వచనంలో దేవుని పోలి నడుచుకొనుడి. 3వ వచనంలో, అక్కడ 2వ వచనంలో అంటున్నాడు కదా, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి
పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తను తాను దేవునికి అర్పణముగాను
మన కొరకు తన్ను తాను దేవునికి
బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరు ప్రేమ కలిగి నడుచుకొనుడి.
ప్రేమ కలిగి, ఇక్కడ అంటున్నాడు, ప్రేమ కలిగి నడుచుకునుడి. Praise the Lord, hallelujah, hallelujah. ఎలా నడుచుకోవాలంటే మనము ప్రేమ కలిగి నడుచుకోవాలి. మన జీవితాలు దేవుని సన్నిధిలో జీవించుచు దేవుని కొరకు ఒక నమ్మకమైనటువంటి జీవితాలుగా మన జీవితము దేవునికి సంపూర్ణంగా మనము అప్పగించుకోవాలి. ఒకటి, మనము ప్రేమ కలిగి మనము నడుచుకోవాలి. అదే మనము అధ్యాయం మనం చూస్తున్నప్పుడు 14వ 15వ వచనం కూడా చదువుదాం.
దినములు చెడ్డవి గనుక
దినములు చెడ్డవి గనుక
మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు
సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక
జ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు
జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు
జాగ్రత్తగా.
చూచుకొనుడి. Praise the Lord, hallelujah. ఒకటి, ప్రేమ కలిగి నడుచుకోవాలని దేవుని యొక్క మాటలు మనం వింటున్నాము. రెండోది, మనము అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మనం నడుచుకోవాలి. మన శరీర, మన ప్రవర్తనలు మనము దేవుని కొరకు మనము మన జీవితాన్ని దేవుని కొరకు మనము అప్పగించేసుకోవాలి. జ్ఞానము కలిగి నడుచుకోవటానికి మనము మన జీవితాన్ని దేవునికి మనము అన్ని విషయాలు కూడా మనము అప్పగించేసుకోవాలి. Praise the Lord, hallelujah, hallelujah. లోకంలో మనం చూస్తున్నాం, ఎక్కడ చూసినా భయంకరమైనటువంటి అల్లర్లు, ఎక్కడ చూసినా భయంకరమైనటువంటి గొడవలు, ఎక్కడ చూసినా భయంకరమైనటువంటి మనం చూస్తున్నప్పుడు అంతా కూడా చీకటి కార్యాలు. అయితే దేవుని పిల్లలమైనటువంటి మనము పరిశుద్ధంగా ఉండటానికి మనము అప్పగించుకుంటూ నిర్దోషముగాను మహిమగల సంఘంగాను మనము అప్పగించుకుంటున్నాం. కాబట్టి మనము జాగ్రత్త కలిగి మనము జ్ఞానము కలిగి మనము నడుచుకోవాలి. మూడోది చూడండి, అదే మనము ఎఫెసీ పత్రికలో మనం చూస్తున్నప్పుడు దేవుని వాక్యం చెప్తుంది, 4వ అధ్యాయము 18వ వచనం చెప్తుంది. చూడండి, 4:18.
వారైతే అంధకారమైన మనసు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనసునకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు.
వ్యర్థమైన తమ మనస్సు వ్యర్థమైనటువంటి వాటికి వారు అనుసరించి నడుచుకుంటున్నారు. అవును, లోకము వైపు మనము చూడకూడదు, మనము లోక ఆశల వైపు మనము చూడకూడదు. దేవుని యొక్క సన్నిధిలో మనము వ్యర్థమైనటువంటి వాటిని మనము అనుసరించి మనం నడుచుకోకూడదు. వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము. ప్రసంగి మాట్లాడుతున్నాడు, సూర్యుని క్రింద ఉన్నదంతా కూడా ఏంటంట అంతా వ్యర్థమే, అంతా వ్యర్థమే. Praise the Lord. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో మనము జీవిస్తున్నటువంటి జీవిత విధానంలో మనము ఎలా నడుచుకుంటున్నామో మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. మనము వ్యర్థముగా మనం నడుచుకుంటున్నామా, వ్యర్థమైనటువంటి ఆలోచనలో మనం ఉంటున్నామా, వ్యర్థమైనటువంటి విధానంలో మనం ఉంటున్నామా అని ప్రతి విషయంలో కూడా మనము ఏం కలిగి ఉండాలంటే మనము జాగ్రత్తగా మనము నడుచుకోవాలని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తుంది. అలా మనము జాగ్రత్త కలిగి మనం నడుచుకుంటున్నప్పుడు దేవుని కొరకు మనము అప్పగించుకున్నటువంటి జీవితాలు కలిగి మనము కూడా పరిశుద్ధ సంఘంగాను మహిమగల సంఘంగాను మరి దేవుని సన్నిధిలో మనం జీవిస్తాం. Praise the Lord, హల్లెలూయా. ఇంకొక మాట చదువుకుని మనము దేవుని సన్నిధిలో ముందుకు సాగుదాము. అదే మనము అదే ఎఫెసీ పత్రికలో 5వ అధ్యాయము 10వ వచనంలో మనం చూస్తున్నప్పుడు అక్కడ కూడా ఒక చక్కటి మాట మనకు కనబడుతుంది. గనుక ప్రభుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి.
దానిని పరీక్షించుము, వెలుగు సంబంధుల వలె
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఒక మాట ఉంది, ఇక్కడ వెలుగు సంబంధుల వలె మనం నడుచుకోవాలి. అంటే వెలుగు సంబంధులకు ఆపోజిట్ ఏంటి? చీకటి సంబంధులు కూడా ఉంది కదా. ఎస్. కాబట్టి వెలుగు సంబంధులు, యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటున్నాడు? ఆయన వెలుగు, వెలుగు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించాడు. కాబట్టి వెలుగు సంబంధులు మనము. కాబట్టి మనము వెలుగు సంబంధులుగా నడుచుకునేటువంటి విధానంలో నడుచుకోవాలి. ఎట్లా నడుచుకోవాలంట? 9వ వచనంలో వెలుగు ఫలము సమస్తమైన మంచితనము, నీతి, సత్యము కాబట్టి ఇవన్నీ కూడా మనం చూస్తున్నప్పుడు దేవుని వాక్యం చెప్తుంది, మనము వెలుగు సంబంధులము.
సమస్తమైన మంచితనము, సత్యమును వారిలో కనబడుచున్నది.
మనము వెలుగు సంబంధుల వలె మనము నడుచుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి నేను ముగిస్తున్నాను. దేవుని వాక్యం చెప్తుంది, దేవుని యొక్క సన్నిధిలో మనము జాగ్రత్త, జాగ్రత్త. ఇంకొక మాట చదువుకుందాం. అదే ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 17వ వచనంలో కూడా చూస్తున్నప్పుడు అక్కడ ఒక మాట మనకు కనబడుతుంది.
కాబట్టి అన్యజనులు
కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు మురికి మీదట అంధకారమైన
మీరిక మీద నడుచుకొనవలదని ప్రభునందు సాక్ష్యమిచ్చుచున్నాను.
ఆమేన్, ప్రైజ్ the lord. అన్యజనులు నడుచుకున్నట్లు ఇక మీరు మీదట ఇక నడుచుకొనవలదు. Praise the lord. మనము వెలుగు సంబంధం అని మనం అనుకుంటున్నాం. క్రీస్తును బట్టి, క్రీస్తు మాదిరి జీవిస్తూ మనము దేవుని సంఘంగా ప్రత్యేకంగా లోకంలో నుంచి మనము పిలువబడ్డాం. కాబట్టి వెలుగు సంబంధులుగా మనమే ఉండాలి. కానీ ఇక మనము అంటే అన్యజనులు ప్రవర్తించినట్లుగా, అన్యజనులు ఒక మరి మాకు మా ఆత్మీయ తండ్రి గారు, మా పెద్దయ్య గారు అనమాట. అయ్యగారు చెప్తారు, పడవలో నీటిపైన పడవ ఉండాలి కానీ పడవలో నీళ్లు ఉండకూడదు. లేక సముద్రం పైన ఓడ ఉండాలి కానీ ఓడలో నీళ్లు ఉండకూడదు. అంతే, సపరేట్. ఇప్పుడు వరకు మనం లోకంలో మనం జీవించాం. మన పేరు మన ప్రఖ్యాతులు బట్టి వ్యర్థంగా లోకంలో మనం జీవించాం. ఇప్పుడు మనము వెలుగు సంబంధంగా దేవుని సంఘంలోనికి మనం వచ్చాం. ఇక ఏ విధమైనటువంటి ఇక అన్ని జనుల యొక్క ఆచారములు రకరకాలుగా ఇప్పుడు కూడా మా విశ్వాస రాత్రి కామి పాస్టర్ గారు ఇల్లు కట్టుకుంటున్నాము, శంకుస్థాపన చేయాలి, పునాది రాయాలంటే వారు చేద్దామని చెప్పాం. పాస్టర్ గారు అండి 8 గంటల ఎన్ని నిమిషాలని చెప్పింది. ఏంటమ్మా అంటే ముహూర్తం. అమ్మా మనం అవన్నీ చేయకూడదమ్మా, తప్పు. సంఘం ఉంటుంది, సంఘం మధ్యలో దేవుడు మన మధ్యలో ఉంటాడు. ఇక మనము ఎలాంటివన్నీ కూడా చేయొద్దంటే దేవుడు ఆవును మనసు మార్చాడు. Praise lord, hallelujah. Pastor గారు అండి, సరే అండి, మీరు ఏది చేసినా మీరు ఎప్పుడు పెడతారో అప్పుడు పెట్టండి. అప్పుడు ఉదయం 11 గంటలకు ఈవేళ జరిగించాం. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మనము ఈ ఒకప్పుడు మనము మనుషుల్ని మాటలను బట్టి మనుషుల యొక్క ఆ చెప్పు మాటలు మనం జీవించాం. ఇప్పుడు మనము దేవుని యొక్క మరి సహవాసంలోనికి, సంఘంలోనికి, ఆయన శరీరంలోనికి మనం వచ్చాం కాబట్టి ఇక మనలో ఎవరు ఉండకూడదంటే లోక మాటలు, లోక ఆచారాలు ఇక ఉండకూడదు. అన్యుల వల్ల ఇక మనం ప్రవర్తించకూడదు, అన్యుల వల్ల ఇక మనం నడుచుకోకూడదు. ఎలా నడుచుకోవాలంటే మనము ప్రత్యేకంగా మనము దేవుడు నాకు బయలుపరిచాడు, దేవుడు నాకు చూపించాడు, దేవుడు నాకు దర్శనం చూపించాడు, ఇట్లా మన ప్రార్థన పూర్వకంగా మన జీవితాలు, మన సాక్ష్యాలు ఎలా ఉండాలి. ఆమేన్. దేవునికి స్తోత్రం. కాబట్టి మనము పరిశుద్ధ సంఘముగాను, అలాగే మహిమగల సంఘముగాను, నిర్దోషమైనటువంటి సంఘముగాను ఉండటానికి మాత్రమే తండ్రి అయినటువంటి దేవాది దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువాని లోకానికి అప్పగించేశాడు. అలాగే కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు కూడా తండ్రికి అప్పగించుకుంటూ ఎందు నిమిత్తంగా అంటే సంఘము, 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 మహిమగల సంఘముగా దేవునితో కూడా ఆయన కుడిపార్శ్వమందు కూర్చోటానికి ఆ సంఘం కొరకు అంత ప్రైజ్. మరి మన కొరకు అంతగా దేవుడు అంత ప్రాముఖ్యత, అంత ప్రాధాన్యత మన కొరకే అంత బలైపోతే మరి మన జీవితాలు ఎలా ఉండాలి? లోకం వైపు, అన్యజనుల వైపు, వ్యర్థమైన ఆచారాల వైపు, చీకటి సంబంధాలుగా మనకు ఉండకుండా వెలుగు సంబంధులుగా. అందుకని జాగ్రత్తగా నడుచుకోవాలంట. మనం జాగ్రత్తగా నడుచుకోవాలి. ప్రతి విషయంలో కూడా మనల్ని మనం పరిశీలన చేసుకుంటాం. ప్రతి విషయంలో కూడా మనం జాగ్రత్త కలిగి మనం జీవిస్తున్నప్పుడు దేవుని యొక్క రాకడలో, దేవుని సింహాసనమందు, మరి దేవుని యొక్క వధువు సంఘముగా ఆయనతో కూడా మనము కూర్చుండబోతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. అలాంటి గొప్ప కృపను దేవుడు మనకు అనుగ్రహించినందుకై మనం ఎంతగా దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు మరి చెల్లించడమే కాదు కానీ మనం దేవునికి అప్పగించుకుందాం.